హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా రుచికరమైన కబాబ్ అయితే చేసుకుందామండి. బిగినర్స్ కానీ అలానే బ్యాచిలర్స్ కానీ ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో ఏమనేసి అయితే చూద్దాం రండి. ఫస్ట్ చికెన్ అయితే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. Cornflour 2 tablespoon, 1 tablespoon salt, 1 tablespoon కారం పొడి, అలానే ginger garlic paste 1 tablespoon, lemon ఒకటి, అలానే ఎగ్ ఒకటి, కర్డ్ 1 ప్యాకెట్, అనక కబాబ్ పౌడర్ కొద్దిగా. ఇప్పుడు ఎలా చేయాలి ఏమనేసి అయితే చూద్దాము రండి. ఇప్పుడైతే ఎలా చేసేదనేసి అయితే చూపిస్తున్నాను కదండి. కబాబ్ పౌడర్ అయితే నేను ఒకటి వేసుకున్నాను. ఇంకొకటి ఏమంటే అండి, కబాబ్ పౌడర్ కింగ్ కంపెనీ వస్తుంది, అది కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే తేజు కంపెనీ వేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. చూస్తున్నారు కదండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వస్తుందన్నమాట. కబాబ్కి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే కొద్దిగా చాలానే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసుకుందామండి. క్లీన్గా మిక్స్ చేసుకోవాలా. చూస్తున్నారు కదండి, క్లీన్గా మిక్స్ అయితే నేను చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా, తర్వాత ఎగ్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఎగ్ వేసుకున్నాం కదండి. ఎగ్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక తప్ప మెల్ట్ చేసుకోవాలండి. ఫుల్ క్లీన్గా కలుపుకోవాలన్నమాట. చాలా బాగా కలుపుకున్నామంటే చాలా బాగా టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇంకొకటి ఏమంటే అండి, హాఫ్ కేజీకి నేనైతే ఒక ఎగ్ వేసుకున్నాను. మీరు 1 కేజీ తీసుకునేటట్లయితే 2 ఎగ్స్ వేసుకోండి. కబాబ్ పౌడర్ కూడా 2 వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే మనం క్లీన్గా మిక్స్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము మెల్ట్ చేసుకున్నాము. చాలా చక్కగా అయితే మెల్ట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము కర్డ్ వేసుకుందాము. మీకు కర్డ్ ఎంతకాలో చూసి వేసుకోండి. నేనైతే కొంచెం చాలానే వేసుకుంటున్నాను కర్డ్ అయితే. కర్డ్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. తర్వాత లెమన్ కూడా నేను 1 టేబుల్ స్పూన్ లెమన్ వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి లెమన్ వేసుకుంటే. మీరు కంటే స్కిప్ చేసుకోవాలనే వాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ మిక్స్ చేసుకుందాము మళ్ళా. ఇప్పుడైతే మనము మిక్స్ చేసుకున్న తర్వాత కబాబ్కి చికెన్ వేసుకుందామండి. చికెన్లో వాటర్ ఉండకూడదు, ఫుల్ వాటర్ పీసెస్ అయితే మనము మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని ఇప్పుడు చాలా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తుంది. మసాలా అన్ని దిక్కులా పట్టేకట్లా అయితే మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలా. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము క్లీన్గా కలుపుకున్నాం కదండి. క్లీన్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి సైడ్లో. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఫ్రీజర్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. నేనైతే బయట అలానే ఉంచుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లేదండి.
ఇది మొత్తం నానాలండి ఒక హాఫ్ అన్ అవర్. నానితే కనుక టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ వదులుకొని వద్దామండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే కబాబ్కి ఆయిల్ అనేది పెట్టుకున్నాను నేను. ఆయిల్ మొత్తం హీట్ అవ్వాలండి. ఇప్పుడైతే నూనె కాంగిందండి. మనం అప్పుడే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక తప్ప ఫుల్ మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనము నూనెలో వదులుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చూసుకొని వదులుకోండి. నూనె తేలేంత మనము నూనె పోసుకోవాలండి. ఇప్పుడైతే మనము కబాబు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్స్ అయితే చేసుకుందాము. వేసి వెంటనే మిక్స్ అయితే చేసుకోకూడదండి. ఒక 2-3 మినిట్స్ అయినాకైతే కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే మనము మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, కలర్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. నేనైతే ఏమీ వేయలేదు కదండి, అయినా కూడా కలర్ అయితే చాలా బాగా వచ్చున్నది. ఇది ఒక 5 to 6 minutes వరకు ఫ్రై చేసుకుందాము మనమైతే. మనము ఇప్పుడు మిక్స్ చేసుకొని కావాలంటే మీరు డబల్ రోస్ట్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే సింగిల్ రోస్టే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా అయితే వచ్చున్నదో. నూనె కూడా కలర్ చేంజ్ కాలేదు చూడండి. మనము కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, దాని ఇంకైతే క్రిస్పీగా కూడా చాలా బాగా వచ్చున్నది. అనక కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడైతే మనము సైడ్కి తీసుకుందాం ఇది. ఇప్పుడైతే మనము తీసుకుందామండి. చూస్తున్నారు కదా కలర్ అయితే ఎంత బాగా వచ్చున్నదో. ఫుల్ నూనె వెళ్ళేంత వరకు మనము ఇలా తూతుల్లో గెంటి వస్తుంది కదండి, అందులో అయితే ఇప్పుడు తీసుకొని పక్కకు వేసుకున్నాము. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి వేసుకుందామండి. అంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను అనమాట ఎలా వచ్చింది ఏమని. చూస్తున్నారు కదా, ఊరికే ఇలా ముట్టుకుంటే చాలండి, చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి, చాలా బాగా అయితే ఉడుకున్నదండి. అంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉందండి తినేదానికైతే. కలర్ కూడా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చున్నది.